RS Power Mediaకు స్వాగతం.
అనిరుద్ కుటుంబ సభ్యులకు కేటీఆర్ పరామర్శ. సివిల్ సప్లై సంస్థ పేరిట గత ప్రభుత్వం నలభై వేల ఐదు వందల కోట్ల రుణాలు. నాదెండ్ల మనోహర్. లక్ష్మీనరసింహస్వామి ఆలయ భూమి పూజలో నందమూరి బాలకృష్ణ సతీమణి వసుంధర. భారత ప్రధానిగా ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోదీ ఇటీవల బాధ్యతలు చేపట్టారు. దీంతో వరుసగా మూడుసార్లు ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన పండిత్ జవహర్లాల్ నెహ్రూ రికార్డును ప్రధాని మోదీ సమం చేశారు. ఇక ప్రధాని నరేంద్ర మోదీ వరుసగా పదకొండు సార్లు ఎర్రకోటపై నుంచి స్వాతంత్ర దినోత్సవ వేడుకల వేళ జాతినుద్దేశించి ప్రసంగించిన మూడో ప్రధానిగా చరిత్రలో నిలిచిపోనున్నారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలంలో పెద్దాపూర్ క్యాంపులోని సాంఘిక సంక్షేమ బాలుర గురుకుల పాఠశాలలో మూడు రోజుల క్రితం తీవ్ర అస్వస్థతకు గురై అనిరుద్ అనే విద్యార్థి మృతి చెందిన విషయం తెలిసిందే. అనిరుద్ కుటుంబం నివసిస్తున్న గ్రామానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ సోమవారం వెళ్లారు. అక్కడ విద్యార్థి కుటుంబ సభ్యులను పరామర్శించారు. కుమారుడిపైన బాధలో ఉన్న కుటుంబ సభ్యులను ఓదార్చారు. వారికి యాభై వేల రూపాయల ఆర్థిక సాయం అందజేశారు.
సాధారణంగా రాజకీయ రాజకీయంగా అప్పుడప్పుడు మాట్లాడుతుంటాం, కానీ ఇప్పుడు ఏ రాజకీయం కూడా అవసరం లేదు. నేను గౌరవ పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, రాష్ట్రంలో ఉండే మంత్రివర్గానికి నేను చేసే విజ్ఞప్తి, మనందరికీ పిల్లలు ఉన్నారు, మనందరికీ కూడా కుటుంబ సభ్యులు ఉన్నారు. ఒక కుటుంబ సభ్యుని కోల్పోతే ఎంత శోకం ఉంటుందో మనందరికీ కూడా తెలుసు. నేను మనస్ఫూర్తిగా ప్రార్థించేది, గత కొద్ది కాలంగా సంక్షేమ హాస్టళ్లు, గత కొద్ది కాలంగా సంక్షేమ వసతి గృహాలు ఏవైతున్నాయో వాటి ఆలనా పాలన చూసుకుంటూ లేకుండా పోయినాడు. ఇప్పటికీ ముప్పై ఆరు మంది పిల్లలు గత ఎనిమిది నెలల్లో మృత్యువాత పడ్డారు. కొంతమంది ఆత్మహత్య చేసుకున్నారు భువనగిరి హాస్టల్లో ఇద్దరు అమ్మాయిలు. అదేవిధంగా సూర్యాపేటలో కూడా ఆత్మహత్యలు జరిగినాయి. అదే మాదిరిగా ఇట్లా దురదృష్టవశాత్తు పాము కాట్లు, కల్తీ ఆహారం, ఇన్ని రకాల సంఘటనలు జరగడం అనేది నిజంగా కూడా బాధాకరం. వీళ్ళంతా మన పిల్లలు. ఎందుకంటే ఒక తల్లి కానీ తండ్రి కానీ తన బిడ్డను ఒక హాస్టల్ వేస్తే ఏమనుకుంటుందంటే, అక్కడ ఉండే టీచర్లు కానీ అక్కడ ఉండే ప్రభుత్వ అధికారులు కానీ తామే తల్లి తండ్రిగా వాళ్ళని కాపాడుకుంటారని అనుకుంటాం, అనుకునే నమ్ముతాం. అట్లాంటిది ఈరోజు సడన్ గా ఈ వార్త వచ్చి ఒక తల్లికి తండ్రికి మీ అబ్బాయి ఇక లేడు లేదా మీ పాప లేదు అంటే ఎంత గుండె కోతకు గురవుతారో అందరం కూడా అర్థం చేసుకోగలుగుతాం. కేవలం చావులే కాదు, దాదాపు ఐదు వందల మంది పిల్లలు హాస్పిటల్లో పడ్డారు. ఈ విషాహారం తినడం వల్ల, కల్తీ ఆహారం తినడం వల్ల అక్కడ ఉండే
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో లక్ష్మీనరసింహస్వామి ఆలయ నిర్మాణ భూమి పూజ కార్యక్రమంలో ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ సతీమణి వసుంధర పాల్గొన్నారు. పట్టణంలో మున్సిపల్ మార్కెట్ కాంప్లెక్స్ సమీపంలో ఈ ఆలయ నిర్మాణం చేపట్టారు. సోమవారం వేకుజామున వేద పండితులు నిర్వహించిన హోమం, లక్ష కుంకుమార్చన కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. అధిక సంఖ్యలో భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అల్లూరి సీతారామరాజు జిల్లా గంగవరంలో భారీగా ఎర్రచందనం దొంగలు పట్టుకుని సీజ్ చేసిన పోలీసులు. గంజాయి, ఎర్రచందనం అక్రమ రవాణాపై కఠినంగా వ్యవహరిస్తున్న కూటమి ప్రభుత్వం. ఉమ్మడి గోదావరి జిల్లాలో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పర్యటించారు. ఏలూరు, అమలాపురంలో రైతులతో నేడు ఆయన భేటీ అయ్యారు. ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయల చెక్కులను పంపిణీ చేశారు. గోదావరి జిల్లాలో ముప్పై ఐదు వేల మూడు వందల డెబ్బై నాలుగు మంది రైతులకు ఆరు వందల డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు ఏడు కోట్ల రూపాయల బకాయిల పంపిణీ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ జగన్ ప్రభుత్వ హయాంలో సివిల్ సప్లైస్కు రైతులు ధాన్యం అమ్మారన్నారు. రైతులకు అప్పటి వైసీపీ సర్కార్ నగదు చెల్లించలేదన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై నాలుగు వేల ఏడు వందల ఇరవై నాలుగు మంది రైతులకు ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల బకాయిలు జగన్ ప్రభుత్వం పెట్టిందన్నారు. కూటమి ప్రభుత్వం మొదటి దశలో వెయ్యి కోట్లను రైతులకు పంపిణీ ఏర్పాటు చేసిందన్నారు.
ఈ కార్యక్రమానికి హాజరైన రైతు సోదరులందరికీ మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున మీకు ముందుగా నమస్కారాలు. నమస్కారాలతో పాటు మిమ్మల్ని నేను కోరేది ప్రభుత్వం తరఫున క్షమించమని కూడా కోరుతున్నాను. ఎందుకంటే మీరు పడిన కష్టాలు, పంట పండించడంలో మీరు ఎదుర్కొన్న అనేక సందర్భాల్లో ప్రభుత్వం నుంచి వైఫల్యాలను కూడా మీరు చూసి ఆ ఇబ్బందిని తట్టుకుని తరతరాలుగా మీరు మన జిల్లాకి మంచి పేరు వచ్చేటట్టు మీరు కష్టపడతానే ఉన్నారు. గత ప్రభుత్వం రైతాంగాన్ని సంక్షోభంలో నెట్టేసింది. అంటే ఏ దుస్థితికి తీసుకొచ్చారంటే కష్టపడి పండించుకునే ధాన్యాన్ని అమ్ముకున్నాక చేతికి మాత్రం సొమ్ము చేరలేదు. ప్రభుత్వం పైన ఒక భరోసాతోటి, ఒక నమ్మకంతో ప్రభుత్వం అనేక నిబంధనల్ని పాటించమని మీకు చెప్పినప్పుడు మీరు ఎక్కడ కూడా దాన్ని పొరపాటు చేయకుండా ప్రభుత్వ నిబంధనల మేరకే మీరు కష్టపడి పండించిన ధాన్యాన్ని తీసుకెళ్ళి కొనుగోలు చేస్తుంటే అక్కడ కూడా అనేక సందర్భాల్లో మీరే చూశారు, మేము చూసాం ఏ విధంగా అక్రమాలు జరిగిపోయినాయో. స్థానికంగా ఏర్పాటు చేసిన ఈ రైతు భరోసా కేంద్రాల వలన ఎంత నష్టం కలిగిందో మన రైతాంగానికి మనందరం చూసాం. గతంలో కూడా అకాల వర్షాల వలన తడిచిపోయిన ధాన్యాన్ని కొనుగోలు చేయమని ఆ రోజున pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతంలో పర్యటించినప్పుడు నిజంగానే ఇందాక బొలిశెట్టి శ్రీను గారు చెప్పినట్టు రైతులను ఎంత ఇబ్బంది పెట్టారో మేము కళ్ళారా చూసాం. లారీలు తీసుకొస్తే రెండు రోజుల తర్వాత రమ్మండం, ఆ రెండు రోజుల తర్వాత మళ్ళీ తేమ శాతం ఎక్కువ ఉంది, వాళ్ళు రాసిచ్చిన రసీదు ప్రకారం మేము కొనుగోలు చేయమని చెప్పడం.
Telangana రాష్ట్రం మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం కోరముల జేకీ ఫంక్షన్ హాల్లో Telangana రాష్ట్ర రా రైస్ మిల్లర్ అసోసియేషన్ ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. Telangana ముప్పై మూడు జిల్లాల నుండి పెద్ద ఎత్తున తరలివచ్చిన ఈ సమావేశంలో Telangana రైస్ మిల్లర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా వరంగల్ జిల్లాకు చెందిన పాడి గణపతి రెడ్డిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా గణపతి రెడ్డి మాట్లాడుతూ Telangana రాష్ట్రంలో రా రైస్ మిల్లర్లు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు నిర్మలా శ్రీధర్, టంకు సురేష్, ఐలయ్య, రమేష్, జాజుల శ్రీనివాస్ గౌడ్, మహేష్, జనార్దన్, ప్రవీణ్, గర్రపల్లి శ్రీనివాస్, కాశీ ఉపేందర్, కిష్టయ్య, తిరుపతి గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
జనరల్ బాడీ మీటింగ్ అనేది పెడితే నూట యాభై మంది రెండు వందల మంది కూడా జనరల్ బాడీ మీటింగ్ ఉండేది. ఈరోజు ఈ ప్రపంచం చూస్తే నిజంగా నాకు అనిపిస్తుంది, ఏమి ప్రపంచం ఇది, నేనెవరిని, మీరెవరు, ఎందుకు రావడం జరిగినటువంటి ఒక బాధ అనిపిస్తుంది. అంటే మిల్లర్లందరూ ఇంత బాధ ఉన్నారు, ఎన్ని సమస్యలు ఉన్నారని చెప్పని బాధ అనిపిస్తుంది. నేను తర్వాత మాట్లాడతాను, మీకు ధన్యవాదాలు తెలియజేద్దామని చెప్పి నేను ఇప్పుడు మాట్లాడడం జరిగింది. ఎవరైతే డయాస్ పైన వారు కానివ్వండి, ముందున్న వారు కానివ్వండి, మాట్లాడే ఎవరైనా రెండు నిమిషాలు మూడు నిమిషాలు మనము ప్రభుత్వానికి అనుకూలం, రాష్ట్ర ఇప్పుడున్నటువంటి రాష్ట్ర అసోసియేషన్ కమిటీకి వ్యతిరేకంగా మనం పోరాడతాము, మన సమస్యలను పోరాడతామని చెప్పని అది దృష్టిలో పెట్టుకొని దయచేసి ఎవరు మాట్లాడినా అందరికీ అవకాశం ఇస్తాం. ఎట్టి పరిస్థితులు ఎవరు ఇక్కడ లేకపోవద్దు, లంచ్ ఉన్నది.
వరుసగా పదకొండవసారి ప్రధానిగా మోదీ. అనిరుద్ కుటుంబ సభ్యులకు కేటీఆర్ పరామర్శ.
సివిల్ సప్లై సంస్థ పేరిట గత ప్రభుత్వం నలభై వేల ఐదు వందల కోట్ల రుణాలు. నాదెండ్ల మనోహర్. లక్ష్మీనరసింహస్వామి ఆలయ భూమి పూజలో నందమూరి బాలకృష్ణ సతీమణి వసుంధర.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనే ఉండండి RS Power Media.